హాయ్ అండి, welcome to my channel. ఇది మండే ట్యూస్డే 2 డేస్ వీడియో అండి. ఇది మార్నింగ్ పొద్దున్నే బయట ఊడ్చేసి ముగ్గు పెడుతున్నా. ఈరోజు మండే. ఈరోజు టిఫిన్కి వడ, మళ్ళీ బిర్యానీ, నెక్స్ట్ డే Pav Bhaji, 3 రెసిపీస్ ఈ వీడియోలో చూపిస్తా. మళ్ళీ grocery items ఇవన్నీ ఈరోజు ఈ వీడియోలో. ఇదండి ముగ్గు, బయట తూడ్చేసి ముగ్గు పెడుతున్నా. మార్నింగే 4 అయింది, 4కి లేచానండి ఈరోజు. అంత తొందరగా లేస్తేనే మళ్ళీ పిల్లలు లేచే వరకు అంటే నా పూజ, ఇల్లు ఊడవడం, తూడవడం, అంత క్లీనింగ్ అంతా అయిపోతుంది. టైం వచ్చేసి 4 అవుతుంది. 4కే కరెక్ట్ 4కి లేచాను. ఇల్లంతా ఊడ్చేసా. ఊడ్చేసి నైట్ కడిగిన గిన్నెలన్నీ ఉన్నాయి, అవన్నీ సర్దలేదు, ఇక తర్వాత సర్దుతా. ఇటు టీ పెట్టేసి ఇటు సర్దుకుంటే అయిపోతుంది. ఇది ఇల్లంతా క్లీన్ ఊడ్చేసిన తర్వాత తూడ్చేస్తున్నా. మండే ఫ్రైడే తుడుస్తాన్నా. మొత్తం రూమ్స్ వాళ్ళ రూమ్స్లో లేవలేదు, తర్వాత తుడుస్తావి వాళ్ళు లేచిన తర్వాత. వాళ్ళకి డిస్టర్బ్ చేయడం ఎందుకని నేను హాలు కిచెన్ రెండు తుడిచేసుకొని వాళ్ళు లేచే వరకు అంటే స్నానం పూజ అంతా అయిపోతుంది. కార్తీక మాసము ఇంకా 1 డే అయితే అయిపోతుంది అన్నమాట. ఇది ఫ్రైడే రోజు అప్లోడ్ చేస్తున్నా ఈ వీడియో. దాని తర్వాత స్నానం చేసి వచ్చి పూజ చేసా. పూజ బయట దీపం పెట్టడము. ఈరోజు సోమవారము, కార్తీక పురాణం చదువుతున్నా. ఇదండి బయట ముగ్గు. ఇంటి ముందు దీపం పెట్టడము.
ఈ మాసంలో వల్ల కార్తీక మాసం చాలా నచ్చుతుంది, చాలా బాగా అనిపిస్తుందండి. పొద్దున్నే పూజ అంత ప్రశాంతంగా ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ బాగా అనిపిస్తుంది. మొత్తం ఇల్లంతా క్లీన్గా ఉంది. నాకు పూజ అదంతా అయ్యే వరకంటే ఒక గంట పడుతుందండి. ఇక్కడ లక్ష్మీ కలశం కూడా పెట్టుకుంటా. ఇది గుమ్మానికి రైట్ సైడ్. ఇంకా చీకటిగానే ఉంది. ఇగో ఇల్లు ఎంత నీట్గా ఉందో చూడండి. ఇది 6, 5:45 అవుతుందా, 15 minutes తక్కువ 6 అవుతుంది కరెక్ట్. నా పూజ అయ్యేసరికి 1 అవర్ అన్నా పడుతుంది. ఇదండి నా పూజ. విగ్రహాలు కడిగి పూజ చేసి బొట్లు పెట్టి పూలు పెట్టి అన్నీ పూజ చేసేసరికి 1 అవర్ అట్లా పడుతుంది. నేను కార్తీక పురాణం చదువుకొని ఇప్పుడు టీ పెట్టుకొని తాగేసిన తర్వాత మళ్ళీ నా టిఫిన్ స్టార్ట్. టిఫిన్లో వడ చేశాను ఈరోజు. మినపప్పు నైటే నానబెట్టేసిన. కొంచెం మినపప్పులో ఒక గ్లాసు మినపప్పు ఉంటే కొంచెం అరకప్పు అట్లా బియ్యం కొన్ని వేయాలి, అందులో క్రిస్పీగా వస్తాయి. నైట్ నానబెట్టేసి మార్నింగ్ రుబ్బేసిన. మార్నింగ్ రుబ్బేసిన తర్వాత అందులో పచ్చిమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి వద్దండి, కొత్తిమీర, జీలకర్ర పొడి, ఉల్లిగడ్డలు కట్ చేసి సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు. ఇటు మా అబ్బాయికి కొంచెం జలుబు ఉంది, నాకు తగ్గిందండి, బాగున్నా నేను. మా అబ్బాయికి కొంచెం జలుబు ఉంది, వాడికి కషాయం పెడుతున్నా. శొంఠి మిరియాలు కొంచెం, శొంఠి మిరియాలు కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసి సగం గ్లాస్ అయ్యే వరకు కొంచెం వాము మూడేసి కషాయంలాగా చేస్తా. తులసి ఆకుకుంటే ఆకు ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇటు చట్నీ చేసేసా, అయిపోయింది. బాటిల్స్ కూడా నింపి పెట్టేసిన. ఇది పిండిలో ఉల్లిగడ్డలు చాప్ చేస్తున్నది. సన్నగా తరిగి ఉల్లిగడ్డలు సన్నగా తరుక్కోవాలి. మా పిల్లలు కూడా లేచారు, రెడీ అవుతున్నారు వాళ్ళిద్దరు. వాళ్ళు రెడీ అయ్యే వరకు నేను టిఫిన్ రెడీ చేసేస్తా.
ఇటు సైడు బాండి పెట్టేసి ఆయిల్ వేసేసిన తర్వాత అది వేగుతూ ఉంటుంది. కొంచెం నీళ్ళు అద్దుకొని ఇలా కొంచెం గట్టిగా వేయాలి. రుబ్బేటప్పుడు వాటర్ వేయొద్దు వడలో, ఎక్కువ వాటర్ ఉంటే పల్చగా అయిపోతుంది పిండి. ఇట్లా నేను చేత్తోని అలవాటు కాబట్టి చేత్తోనే వేసేస్తా, అంతే. వడలు రెడీ. ఇటు చట్నీ కూడా చేసేసిన. చట్నీ ఆల్రెడీ నేను షేర్ చేసిన ముందు వీడియోలో. గట్టిగా ఉండాలి పిండి అంటేనే వడలు బాగా వస్తాయి. వాటర్ ఉండొద్దు రుబ్బేటప్పుడు. అవి సేమ్ వేసి అటు ఇటు టర్న్ చేసుకొని దించేసేయడం. ఉప్పు కూడా రుబ్బిన తర్వాత వేసా. కొద్దిసేపు మనం చట్నీ చేసే వరకు పెట్టేసేయాలి. అప్పటికప్పుడే వేసుకోవచ్చు, బాగా వస్తాయండి, సూపర్ ఉంటాయి. టిఫిన్స్ రెడీ వాళ్ళకి ఇచ్చేసి ఇద్దరికి. లంచ్కి ఈరోజు మళ్ళీ వెజిటేబుల్ బిర్యానీ చేసా. వెజిటేబుల్ ఆలు, మళ్ళీ బీన్స్, క్యారెట్ మూడు మా అత్తమ్మ కట్ చేసి పెట్టేశారు. టిఫిన్ అయిన తర్వాత అంతా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసి గిన్నెలు కడిగేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేస్తామంట. అది పక్కన ఒకటి చిన్న డస్ట్బిన్ పెట్టుకున్నా నేను. అది ఏదైనా చిన్నగా కట్ చేసిన అది కౌంటర్ టాప్ పైన అప్పటిదప్పుడే తీసేస్తూ ఉంటా నేను. మొత్తం దానిపైన పెట్టేసుకున్న అట్లనే. గిన్నెలు కడిగిన తర్వాత నేను కూడా టిఫిన్ చేసి మళ్ళీ వంట స్టార్ట్ చేసా. ఆలు మళ్ళీ క్యారెట్, బీన్స్ మూడు సన్నగా కట్ చేసుకొని మళ్ళీ పుదీనా ఇవన్నీ కావాలండి వెజ్ బిర్యానీకి. బిర్యానీ ఇటు సైడు కర్రీ, అటు సైడు బిర్యానీకి పోపు పెడుతున్నా. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసి జీలకర్ర వేసి కొంచెం ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి బిర్యానీకి కొంచెం వేగిన తర్వాత ఇటు సైడ్ కర్రీకి కూడా సేమ్ అట్లానే కొంచెం జీలకర్ర, ఆవాలు, మళ్ళీ ఇది చెక్క, బిర్యానీ ఆకు, కొన్ని 3 లవంగాలు, అవి సేమ్ కర్రీకి కూడా సేమ్ అట్లానే. అంటేనే కాంబినేషన్ బాగుంటుంది. నేనైతే ఇట్లా చేస్తాను అండి, బాగుంటుంది, సూపర్ ఉంటుంది. కర్రీ కూడా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి కొంచెం వేగిన తర్వాత ఇవి క్యారెట్, బీన్స్, ఆలుగడ్డ 3 కర్రీకి కూడా సేమ్ అట్లనే క్వాంటిటీ కొంచెం తక్కువ కానీ కొంచెం వేసి ఫ్రై చేసిన తర్వాత వాటర్ వేసుకోవాలి కర్రీకి. బిర్యానీకి ఇది కర్రీ కొంచెం ఉప్పు, కొంచెం మసాలా, కారం, పసుపు వేసి కొంచెం వేగిన తర్వాత వాటర్ వేసేస్తే అది ఉడుకుతూ ఉంటుంది ఇటు సైడు. ఇది బిర్యానీకి ఇటు సైడు అవి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి ఉడికిన కొంచెం వేగిన తర్వాత ఇవన్నీ క్యారెట్, ఆలు, మళ్ళీ ఇవి ఒక 3 ఆలు అండి, 3 ఆలు, పావు కేజీ బీన్స్, పావు కేజీ క్యారెట్ అట్లా కట్ చేసుకోవాలి, సన్నగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ వేసి కొంచెం వేగిన తర్వాత ఇందులో కూడా వాటర్ వేసేసుకోవాలి. మనకి రైస్కి ఎంత వాటర్ పడుతుందో అంత వాటర్ వేసేసుకొని వాటర్ మరిగిన తర్వాత రైస్ వేసుకోవాలి. ఇది కొంచెం వేగాలి, కొంచెం వేగిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత రైస్ కడిగి పెట్టుకున్న రైస్ వేసేసి ఉడకనివ్వాలి. లాస్ట్ ఉడికిన తర్వాత పైన పుదీనా సన్నగా కట్ చేసుకొని పుదీనా వేసుకోవాలి. ఇటు సైడు కర్రీ వాటర్ వేసి ఉడికించాలి బాగా, వాటర్ వాటర్ ఉండాలి కర్రీకి. పీసెస్ తక్కువ వేస్తా అట్లా, అది బాగుంటుందండి బిర్యానీ. ఇటు సేమ్ కాంబినేషన్ కర్రీ. దీని తర్వాత బట్టలన్నీ అయిపోతే మళ్ళీ బట్టలన్నీ ఆరేస్తున్నా. మిషన్కి మార్నింగ్ వేసేసా, బట్టలన్నీ ఆరబెడుతున్నా. ఇదండి రైస్ ఉడికిపోయింది. పైన సన్నగా తరిగి పుదీనా ఇట్లా పైన వేసేసుకోవాలి. పుదీనానే ఫ్లేవర్ బాగుంటుంది దీనికి, వెజ్ బిర్యానీకి. మేము నాన్ వెజ్ తినము, ఓన్లీ ప్యూర్ వెజిటేరియన్. ఇదండి పక్కన క్యారెట్ కూడా కట్ చేసి పెట్టా. క్యారెట్ కాదండి, కీరా. ఇది మళ్ళీ తినేసి కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ పనులు అట్లా. ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే ఏం షూట్ చేయలేదు మార్నింగ్. ఇది డీమార్ట్కి వెళ్ళి వచ్చా ఆ రోజు.
ట్యూస్డే రోజు డీమార్ట్కి వెళ్ళి వచ్చి కొన్ని సామాన్లు తీసుకొచ్చిన. అవి బాటిల్స్ మా పిల్లలకి స్టీల్ బాటిల్స్ తీసుకొచ్చా. అవి కొత్తవి ఉంటే వాటికి స్టిక్కర్ ఉంటుంది కదా, కొంచెం వేడి చేయాలి. అట్లా వేడి చేసి తీసేయాలి, వెళ్ళిపోతాయి. మళ్ళీ వాటర్ పడ్డాయంటే వెళ్ళవండి అవి. ఇదండి మా గ్రాసరీ, డీమార్ట్కి వెళ్ళి వచ్చిన సామాన్లు. ఆలు భుజియా అవి స్నాక్స్ పిల్లలకి అట్లా ఒక బాక్స్లో పెట్టుకుంటా. బిస్కెట్స్ అవన్నీ, ఇవన్నీ ఆయిల్ ప్యాకెట్స్. ఈ బుట్టలో మొత్తము వాష్కి, క్లీనింగ్కి అన్నీ, బాత్రూమ్ క్లీనింగ్స్, మళ్ళీ సర్ఫ్ ప్యాకెట్స్, డేటాలు అవన్నీ, కాలిను అలాంటివి అందులో పెట్టుకుంటా. స్టీల్ ఇందులో బాక్స్లో అన్నీ రవ్వ, షుగరు, మళ్ళీ మినపప్పు తీసుకొచ్చా. అవన్నీ పైన పాతది ఉంటే నేను పైన అట్లా వేసుకుంటా రవ్వ. మా ఇంట్లో ఉప్మానే ఎక్కువ తింటారండి మా పిల్లలు, అందరూ ఉప్మానే ఎక్కువ తింటారు, అందుకనే కొంచెం రవ్వ ఎక్కువే. అటుకులు, రవ్వ, షుగరు, ఆయిల్. మాకు ఆయిల్ బాటిల్సే కావాలి దేవుని దగ్గర పొద్దున సాయంత్రం. ఇప్పుడు కార్తీక మాసం వెళ్ళే వరకే కానీ ఎప్పుడు దేవుని దగ్గర పొద్దున సాయంత్రం పెడతాం కాబట్టి కావాలండి. ఇవన్నీ ఇలా మడత పెట్టేసి ఒక కవర్లో అట్లా వేసేసి పెట్టేస్తా. ఎప్పుడన్నా సామాన్లు తీసుకొస్తే మళ్ళీ ఉపయోగపడతాయి. అందులో అట్లా కవర్స్ అన్నీ ఫోల్డ్ చేసి పెట్టేస్తా. ఇది నేను కాఫీ పౌడర్, టీ పౌడర్ అండి. చక్ర గోల్డ్, మళ్ళీ ఇది తాజ్ మహల్. చక్ర గోల్డ్ పెద్దది, తాజ్ మహల్ చిన్నది, రెండు మిక్స్ చేసి ఇలా పెట్టేస్తా. టీకి సూపర్ ఉంటుందండి టేస్ట్. రెండు మిక్స్ చేసి ఒకసారి చూడండి మీరు కూడా ఇలాగా. ఇవి సామాన్లు మొత్తం సర్దేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నాయి అందులో బాక్స్లో అట్లా పెట్టుకుంటా, బెల్లము అలాంటివి. దీని తర్వాత పావు బాజీ రెసిపీ చూపిస్తా. ఈవినింగ్ పావు బాజీ చేసా. పావు తీసుకొచ్చారు. అవి ఆలు, గోబీ, క్యారెట్, ఆలు, గోబీ, క్యారెట్, మళ్ళీ బఠానీ. మేము బఠానీలు వేయమండి, బఠానీలు ఉంటే బఠానీలు. ఇవన్నీ కవర్స్ కూడా ఇట్లా సర్దేసి పెట్టేస్తా. కొంచెం ఉప్పు లేదు, తీస్తున్నా. అవి మూడు ఉడికిచ్చేసేయాలండి. ఉడికిచ్చేసి పక్కన ఇది పోపు పెడుతున్నా ఇప్పుడు కర్రీకి. మళ్ళీ బీట్రూట్ కలర్ కోసం బీట్రూట్ వేయాలి. క్యారెట్, క్యాబేజీ, బీట్రూటు, ఆలు, ఇవి కూరగాయలండి, ఏ ఇష్టం వచ్చిన కూరగాయలు వేసుకోవచ్చు, ఇవైతే కంపల్సరీ. ఇవన్నీ చిదిమేసేయాలి అట్లా. మళ్ళీ పోపులో టమాటా, ఇది షిమ్లా మిర్చి పోపులో సన్నగా కట్ చేసుకొని ఉల్లిగడ్డ వేసిన తర్వాత కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవాలండి ముందు. ఇది పోపు పెట్టిన తర్వాత ఇదంతా మెత్తగా చిదిమేసుకొని స్మాష్ చేయాలి ఇట్లా. పసుపు, కారం, ఉప్పు, పావుబాజీ మసాలా, కొంచెం ధనియాల పౌడరు వేసి ఫ్రై చేయాలి. చేసిన తర్వాత అది ఉడికించింది కొంచెం ఉప్పేసి ఉడికించాలి. అది పావుబాజీకి ఉప్పేసి ఉడికించిన తర్వాత అదంతా పేస్ట్ లాగా చేసుకొని ఇలా పోపు పెట్టుకోవాలి. దానికి కావాల్సిన సామాన్లు ఇంకోసారి చెప్తా. దీనికి మళ్ళీ ఇగో ఇది మసాలా, పావుబాజీ మసాలా, ఉప్పు, లాస్ట్కి నిమ్మకాయ, కొంచెం కొత్తిమీర వేసేయాలి. కావాల్సినవి క్యాబేజీ, ఆలు, క్యారెట్, మళ్ళీ బీట్రూట్. బీట్రూట్ కొంచెం కలర్ రావడానికి, టమాటా, క్యాప్సికమ్. ఇదండి. పైన నా దగ్గర బటర్ లేదు కాబట్టి నెయ్యి ఉంది, నెయ్యి వేసా, నెయ్యితోటే కాల్చా. కొంచెం కర్రీ వేసి బాండీ ఒక ప్యాన్ పెట్టి ఇవండి పావు, ఇట్లా పావు కట్ చేసి మధ్యలో కర్రీ వేసి కొంచెము నెయ్యి వేసి ఇట్లా వేయించుకొని అక్కడ కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం మగ్గాలండి కర్రీ, వాటర్ వేసి కొంచెం మగ్గిన తర్వాత ఉడికించాలి కొంచెం బాగా. ఇప్పుడు చిదిమేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేయాలి. వాటర్ వేసిన తర్వాత ఇంకొంచెం ఉడికించాలి మూత పెట్టి. ఇవి పావు కాల్చుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించాలి.
బాగా ఇట్లా ఇది చేయడమే.
ఓకే అండి, బాయ్ అండి.
అంతే అండి.